మళ్ళీ ఒక పెయింట్ వీడియోతో అయితే వచ్చేసాను. ఇలా మా ఇంట్లో పగిలిపోయిన కుండ ఉంది. సో, దానికి నేనైతే మొత్తం పెయింటింగ్ అయితే వేశాను. మరీ అంత పగలలేదు. జస్ట్ ఊరికే క్రాక్ వచ్చింది. దీనితో దిష్టి కుండకైతే పెట్టడానికి అంత పెయింట్ చేస్తున్నాను. సున్నం వేస్తే అంత పోతుందనేసి పెయింట్‌తో అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే దిష్టి బొమ్మలు అంటే చాలా విచిత్రంగా పెడుతున్నారు. చాలా దారుణంగా కూడా ఉన్నాయి చూడ్డానికి. అప్పట్లో లాగా అయితే ఇప్పుడైతే పెట్టట్లేదు. ఇలా అయితే మొత్తం పెయింట్ అయితే కుండకు వేసేసి, ఇదో చూడండి అట్టలాగా తయారైపోయింది. చాలా డేస్ అయింది ఓపెన్ చేసి. ఇలా బ్లాక్ పెయింట్ తీసుకొని చేత్తో నీట్‌గా రౌండ్‌గా అయితే చుట్టేయాలి. మొత్తం కుండకంతా నీట్‌గా ఇలానే అన్ని డాట్స్ పెట్టేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పెట్టేసుకోవచ్చు. అంతా నీట్‌గా పెట్టేసిన తర్వాత ఈ కుండని పొలం దగ్గరికి తీసుకెళ్ళి ఒక పొడవాటి కర్ర నాటేసి పైకి నీట్‌గా అందరికి కనిపించాలన్నమాట. అలా నాటిన తర్వాత ఈ కుండని దానిపైన ఇలా బోర్లించాలి. ఇప్పుడు ఉన్నట్లే పెట్టేయాలి. సో, అలా పెట్టేసిన తర్వాత ఇంకేముంది, దిష్టి కుండ పొలానికి రెడీ అయిపోతుంది. సో, దీనివల్ల దిష్టి అయితే తగలకుండా ఉంటుంది. ఎంత పొలం వైపు చూసినా ప్రతి ఒక్కరు దీని వైపు చూడకుండా అయితే వెళ్ళరు అటు సైడ్ నుంచి. పెయింట్ వేసేటప్పుడైతే ఈ బాటిల్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇది పగిలిపోయింది పైన. దీంతో అయితే నీట్‌గా హ్యాండ్స్ క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది కార్పెంటర్ ఆయిల్. మీకు నచ్చిందా?